డివైఎఫ్ఐ సంఘాలు కానీ, ఎస్ఎఫ్ఐ సంఘాలు కానీ, అదరు ఆర్గనైజేషన్స్ మాకు సహకరించి ఈ ర్యాలీలో పార్టిసిపేట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి ఆదోని IMA తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే పారామెడికల్ స్టాఫ్ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. సో ఈరోజు ఈ ర్యాలీ చేయడానికి ముఖ్య గల కారణం ఏమంటే, మీకు అందరికీ తెలుసు, గత వారం 10 రోజుల నుంచి ఈ సంఘటన గురించి అనేక రాష్ట్రాల్లో, అనేక ఊర్లలో, ప్రపంచమంతా, దేశమే కాదు ప్రపంచమంతటా కూడా దీనిపైన నిరసన తెలియజేస్తున్నారు. ఒక మహిళా డాక్టరు తను ఎక్కడో అడవిలో ఉండలేదు, ఎక్కడ రోడ్డు పైన పోలేదు, అసభ్యకరమైన డ్రెస్సులు వేసుకోలేదు. మేడం చెప్పినట్టు ఒక 10 మంది ఉండే చోటు ఒక హాస్పిటల్లో తను డ్యూటీస్ చేస్తుండగా తన పైన దుండగులు వచ్చి ఆమెని అత్యంత దారుణంగా రేప్ చేయడము, రేప్ చేయడమే కాకుండా చాలా దారుణంగా ఆమెను చంపడము, ఇదంతా తెలిసిన విషయమే. సో ఇంత జరుగుతున్నా కూడా అక్కడ ఉన్న యజమాన్యం కానీ, అక్కడ ఉన్న గవర్నమెంట్ కానీ తొందరగా రెస్పాండ్ అయ్యి ఆ నిందితులను పట్టుకొని కఠినమైన శిక్ష వేయలేకపోయినారు ఇప్పటి వరకు. సో అది దానికి ఒక కఠినమైన శిక్ష జరగాలి, ఇలాంటి మళ్ళీ పునరావృతం కాకూడదు, ఒక డాక్టర్నే కాదు ఇలాంటి మహిళలపైన జరగకూడదని అనేక మంది డాక్టర్లు ఒక దగ్గర కూడుకొని వాళ్ళు నిరసన తెలుపుతుండగా వారిపైన కూడా దాడి చేసి ఆ నిరసనని అంత ధ్వంసం చేసి హాస్పిటల్ని కూడా ధ్వంసం చేయడం జరిగింది. ఇలా చేయడం ఎంతవరకు న్యాయమని మేము అడుగుతున్నాం IMA తరఫున. కాబట్టి ఇట్లాంటి పునరావృతం కాకూడదని ప్రజల్ని కోరుతున్నాము, మీడియాను కోరుతున్నాము, గవర్నమెంట్ని గట్టిగా అడుగుతున్నాం. సో మేము ఇంకోటి సెంట్రల్ యాక్ట్ ఉంది, సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్, వీటిని అన్ని రాష్ట్రాల్లో కూడా అమలు చేయాలని కోరుతున్నాము. అలాగే మన స్టేట్లో కూడా Health Establishment Act, Protection Act ఒకటి ఉంది, దాన్ని ఇంకా స్ట్రెంగ్తెన్ చేయాలని కోరుచున్నాము గవర్నమెంట్ని. కాబట్టి మా డిమాండ్స్ మీరు అంగీకరించి, ఇది ఒక డాక్టర్ కని కాదు, ప్రతి మహిళ తరపున మేము పోరాడుతున్నాము. ఇలాంటి సంఘటనల పునరావృతం కాకూడదని IMA తరపున గట్టిగా గవర్నమెంట్ని డిమాండ్ చేస్తున్నాం. Thank you. నా పేరు doctor M Kiran Kumar, IMA president, Adoni.
కలకత్తాలో ఒక అమ్మాయి, డాక్టర్ సెకండ్ ఇయర్ చదివే అమ్మాయి హాస్పిటల్లో ఉండగానే మధ్యరాత్రి 2 గంటలకి భోజనం చేసి ఆమె విశ్రమిస్తుంటే రూమ్లో ఆమెని అత్యంత దారుణంగా రేప్ చేసి మర్డర్ చేయడం అనేది చాలా దారుణం అండి. ఒక అమ్మాయి డ్యూటీలో ఉండగానే న్యాయం జరగడం లేదు. మహిళలకి రక్షణ అనేది కల్పించాలి. ముఖ్యంగా అమ్మాయి మధ్యరాత్రిలో తిరిగినప్పుడే మనకి స్వతంత్రం అన్నారు. పట్టపగలే ఆ అమ్మాయికి మధ్యలో రా అనేది మిడ్ నైట్లో తిరిగితే ఆ అమ్మాయికి అప్పుడు స్వతంత్రం అన్నారు. ఒంటరిగా ఒక మహిళ అనే అమ్మాయి, సెకండ్ ఇయర్ పీజీ చదివే అమ్మాయికి, వృత్తిపరంగా డ్యూటీలో ఉన్న అమ్మాయికి న్యాయం జరగలేనప్పుడు ఒక స్త్రీ ఒంటరిగా వెళ్తున్నప్పుడు ఆ స్త్రీకి ఏమి న్యాయం కల్పిస్తుందని ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ అయితేనేమి, ప్రభుత్వాలని నేను కోరుతున్నా. 8 రోజులుగా ధర్నాలు చేస్తున్నారు డాక్టర్లు. వారి ముందుకొచ్చి అంత అన్యాయంగా ఎవరైనా కానీ చూస్తేనే అది సూసైడ్ కాదు, అది మర్డరు అనేసి పోస్ట్మార్టం రిపోర్ట్లలో కూడా నిజాన్ని వెల్లడించకుండా దాచిపెట్టి ఆ అమ్మాయికి అన్యాయం చేస్తున్నారు. అంటే ఒక పేదవాడు తప్పు చేస్తే 2 గంటలకి 1 గంటకి పట్టుకున్నాము, ఎన్కౌంటర్ చేసినాము, విరు చేస్తాం అనడం తప్పు. పేదవాడైనా ఉన్నవాడైనా తప్పు చేస్తే శిక్ష ఒక రకంగా ఉండాలి. వారు ఎంత పెద్దవారైనా వారి కుటుంబానికి న్యాయం జరగాలి. వారిని బహిరంగంగా అందరూ చూస్తుంటే ఉరి తీయాలని మా IMA తరపున మేమందరూ డిమాండ్ చేస్తున్నాము. ముఖ్యంగా మహిళలకు మేము కోరేది ఏంటంటే, ఏ మహిళ అన్నా కావచ్చండి, ఒక డాక్టరే కాదు, వృత్తిపరంగా ఒక నర్సు కావచ్చు, ఒక ANM కావచ్చు, ఒక ఆశ కావచ్చు, లేదా ఇతర డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అమ్మాయిలకి రక్షణ పరంగా గవర్నమెంట్ కఠినమైన నిర్ణయాలు ఇలాంటివి జరిగినప్పుడు ఇంకొకటి ఇట్లాంటివి చేయాలంటే వెన్నులో వణుకు పుట్టాలన్నటువంటి ప్రభుత్వాలు ఇప్పుడు నోరు ముచ్చుకొని ఉంటున్నాయి. కనీసము వారి కుటుంబానికి కానీ జరిగినట్టు అన్యాయం కట్టి ఏ ప్రభుత్వాలు ముందుకొచ్చి మాట్లాడడం లేదని నేను ఒక స్త్రీగా మాట్లాడుతున్నానండి. ప్రభుత్వాలు ఎక్కడం కాదండి, ఎక్కిన తర్వాత న్యాయం చేయాలి. 8 రోజులుగా కనీస అవసరాలు లేవు, డాక్టర్లకి కనీస అవసరాలు లేవు, రక్షణ లేదు. బాత్రూమ్కి వెళ్ళాలంటే టాయిలెట్ లేవు, ఓవర్ టైమింగ్స్, వర్కింగ్ అవర్స్ ఇవన్నీ భరిస్తూ అయినా ఒక డాక్టర్ ప్రాణం పోయినా మానవత్వంతో ఎమర్జెన్సీ మేము విరమించకుండా ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ కూడా మేము చేస్తూ ఉన్నామే. మరి మా డాక్టర్ల కోసము ఏ ప్రభుత్వాలు ముందుకొచ్చి మా న్యాయపరమైన డిమాండ్లని స్వీకరిస్తుందని మేము కోరుకుంటున్నాం. కలకత్తాలో జరిగిన అమ్మాయి తల్లిదండ్రులకి, అమ్మాయి మనశ్శాంతికి న్యాయం జరిగేంత వరకు మేము ఇంకా ఉధృతంగా ముందుకి పోరాడతాం. ఇది వదిలే ప్రసక్తే లేదు. ప్రతి అమ్మాయికి రక్షణ కల్పించే విధంగా గవర్నమెంట్ ఖచ్చితంగా రూల్స్ పాస్ చేయాలి. పాస్ చేయనంత వరకు మేము ఇట్లనే పోరాడుతూనే ఉంటాము. మా IMA తరఫున ఎమర్జెన్సీ సర్వీసెస్ కూడా ముందుకి మేము ఆపేస్తామని గవర్నమెంట్కి హెచ్చరిక చేస్తున్నాము. అమ్మాయిని ముడితే వెన్నులో వణుకు పుట్టాలన్న ప్రభుత్వాలు ఇప్పుడు ఏం చేస్తున్నాయని అడుగుతున్నా. ఒక్క ముచ్చుమర్రిలో ఒక 3 ఏళ్ల అమ్మాయి బాలికను అత్యంత క్రూరంగా కూడా దొరకలేదు. ఏ ప్రభుత్వాలు అంటే గత ప్రభుత్వాలు మాట్లాడలా, ఈ ప్రభుత్వాలు మాట్లాడలేదు. స్టూడెంట్ ఫెడరేషన్లు ఉన్నాయి, మీడియా ఉన్నాయండి. మీరు మా ముందుకు రారండి, న్యాయం అడగరా? ఒక డాక్టర్కి ఒక అమ్మాయి అక్కడికి ఎందుకు వెళ్ళింది? ఆ డ్రెస్ వేసుకోవడం వల్ల అమ్మాయికి ఇలా అయింది, వెళ్ళలేని ప్లేస్కి వెళ్ళింది అంటున్నారే. ఇప్పుడు ఉన్న వృత్తి దగ్గరే ఆమెకి అన్యాయం జరిగినప్పుడు గవర్నమెంట్ ముందుకు ఎందుకు రావడం లేదు? గవర్నమెంట్ ఇంతగా మేము కష్టపడుతున్నాం, ప్రాణాలు పోస్తున్నాం, ప్రాణాలు నిలబెడుతున్నామే. ఒక్క డాక్టర్ ఏదన్నా పేషెంట్ కాంప్లికేషన్ వల్ల హాస్పిటల్లో చనిపోతే డాక్టర్ల నిర్లక్ష్యము అని అందరు కూర్చొని ధర్నా చేస్తారే. ఇప్పుడు ఒక డాక్టర్ చనిపోతే ఎంతమంది వచ్చి హాస్పిటల్ దగ్గర ధర్నాలు చేస్తున్నారండి? నేను తెలక అడుగుతున్నా, ఎంతమంది వచ్చి చేస్తున్నారు? లక్షల మంది ప్రాణాలను కాపాడే డాక్టర్కి ఒక్క ప్రాణము అది వాళ్ళకున్న కాంప్లికేషన్ వల్ల డెత్ అయితే ఇంతగానం ధర్నా చేస్తారే. ఒక డాక్టర్ని నిర్దాక్షిణ్యంగా చంపి ఆమెను మర్డర్ చేసి రేప్ చేస్తే ఒక్క ప్రభుత్వాలు కూడా ముందుకు రావలేదంటే మన భారతదేశంలో మనం పుట్టి సిగ్గుచేటండి, సిగ్గుచేటు. మన మహిళలుగా ఉండడం భారతదేశంలో సిగ్గుచేటుగా నేను భావిస్తున్నా. మన కూతుర్లు కావచ్చు, రేపొద్దున మన చెల్లి కావచ్చు, మన అక్క కావచ్చు, మన భార్య కావచ్చు, రేపొద్దున స్వతంత్రంగా ఒక దగ్గరికి వెళ్ళి చదువుకోవాలంటే తల్లిదండ్రులు భయపడకూడదండి. ఎట్లా తల్లిదండ్రులు భయపడకూడదు, ధైర్యంగా ఉండాలి. ప్రభుత్వాలు పెట్టిన జీవోలు, ప్రభుత్వాలు పెట్టిన కఠినంగా నా కూతురు ఎక్కడున్నా క్షేమంగా ఉందన్నప్పుడే ప్రభుత్వాలు ముందుకు కూడా వెళ్తాయి.
డ్యూటీ చేస్తూ ఉండే వ్యక్తి మీద ఇటువంటి దారుణం జరిగింది అంటే నిజంగా అది హేయమైన చర్య అని ప్రపంచమంతా, మన ఇండియాలో మొత్తమే కాదు ప్రపంచమంతా కూడాను ఈ హేయమైన చర్యను ఖండిస్తూ ర్యాలీలు చేస్తున్నారు. దానికి నిరసనగా అంటే కనుక ఎవరైతే ఇటువంటి హేయమైన చర్యకు పాల్పడ్డారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి. తర్వాత ప్రభుత్వం కూడాను సానుకూలంగా స్పందించాలి, సరైన రక్షణ ఇవ్వాలి అనే విషయంగా మొత్తము మన భారతదేశంలో అందరూ కూడాను డాక్టర్లు స్ట్రైక్ చేస్తున్నారు. ఇవాళ ఉదయం 6 గంటల నుంచి రేపు ఉదయం 6 గంటల వరకు అన్ని ఎమర్జెన్సీస్ కాకుండా మిగతా వర్క్స్ అంతా కూడాను, అంటే ఓపీ అంతా కూడాను బంద్ చేయాల్సని మాకు పిలుపు వచ్చింది. అందువల్ల 24 గంటలు మేము దీన్ని బంద్ చేస్తున్నాము. ఇది ఒక డాక్టర్ అనే కాదు, ఒక మహిళ అనే విషయాన్ని మనం గ్రహించాలి. అందువల్ల ఇది డాక్టర్ల కోసమే కాదు, అందరు మహిళలకు రక్షణ కల్పించాలి అనే సదుద్దేశంతో మేము ఈ ర్యాలీ మరియు బంద్ పాటిస్తున్నాము. Thank you. నేను doctor Gopinath, Indian Medical Association Central Working Committee member.
పశ్చిమ బెంగాల్లో రాజధాని అయినటువంటి కోల్కతాలో ఒక హాస్పిటల్ వైద్య నిత్యం అక్కడ హాస్పిటల్ పనిచేస్తుంది పీజీ డాక్టర్గా. వైద్యం ముగించుకొని రెస్ట్ తీసుకోవాలనే ఉద్దేశంతో హాస్పిటల్ సంబంధించిన రూమ్కి వెళ్తే అక్కడ ఉన్నటువంటి కొంతమంది దుండగులు ఈరోజు అమ్మాయిని దాడి చేసి అత్యాచారం చేసి ఈరోజు తీవ్రంగా చంపడం జరిగింది. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఫస్ట్ ఎస్ఎఫ్ విద్యార్థి సంఘం ఈరోజు ఆదోని పట్టణంలో IMA ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా బంద్ సేవా కార్యక్రమం అందులో భాగంగా నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఆ బంద్కు ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం, యువజన విద్యార్థి సంఘంగా పెద్ద ఎత్తున సంపూర్ణ మద్దతు తెలియజేశారు. ఇలాంటి సంఘటన ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించాలంటే నిందితులు కఠిన శిక్షించారు. అయితే జూనియర్ డాక్టర్ కుటుంబానికి న్యాయం జరగాలి, లేని పక్షంలో IMAతో పాటు విద్యార్థి సంఘాలలో దేశవ్యాప్తంగా ఉద్యమాన్ని శ్రీకారం చుడతామని చెప్పేసి ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘంగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం హెచ్చరిక జారీ చేస్తున్నాం. నా పేరు శ్రీనివాసులు, ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షుడు.
ఏదైతే ప్రాణాలు కాపాడే డాక్టరేకే ప్రాణహాని ఉందంటే, ప్రాణరక్ష లేంటే ఈ దేశంలో ఏ స్థితి ఉందో ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనం అర్థం చేసుకోవాలా. ఒక నిండు ప్రాణాలను, ఎన్నో నిండు ప్రాణాలు కాపాడే డాక్టర్కే ప్రాణహాని, ప్రాణరక్షణ లేదంటే ఈ పూర్తిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వైఫల్యం చెందినాయని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కనుక ఇప్పటికైనా ఏదైతే జరిగిన సంఘటన జరిగిన ఆమెకు న్యాయం జరిగే విధంగా, అదేవిధంగా నిందితులను కఠినంగా శిక్షించి పునరావృతం కాకుండా, ఇలాంటి సంఘటన పునరావృతం కాకుండా డాక్టర్లకు పటిష్టమైన రక్షణ కల్పించాలి. ఆ రకంగా రక్షణ కల్పించేంత వరకు డివైఎఫ్ఐగా ఈ ఏదైతే డాక్టర్లు చేస్తున్న పోరాటానికి ప్రత్యక్షంగా పాల్గొని దేశవ్యాప్తంగా ఈ ఆందోళన ఉధృతం చేయడానికి పూనుకుంటాం. నా పేరు వెంకటేశ్వర, డివైఎఫ్ఐ పట్టణ నాయకులు.
డాక్టర్కి దాడి జరిగింది. నిన్నటి రోజుల్లో చూసుకుంటే చాలామంది మహిళలు ఇలా ప్రతిరోజు ఏదో ఒక న్యూస్ చూస్తూనే ఉన్నాం తప్ప ఎక్కడికి ఆగటం లేదు. దయచేసి ఆమె ఎక్కడో సార్ గారు చెప్పినట్టు ఎక్కడో అడవిలోన కానీ లేకపోతే రోడ్డు మీద పోతున్నప్పుడు కానీ ఎవరో అల్లరి యువకులు ఏదో చేయలేదండి. చాలా దారుణంగా చదువుకున్న వ్యక్తులే ఆ డాక్టర్ని చాలా తీవ్రంగా మనం ఏదైతే పోస్ట్ మార్టం రిపోర్ట్ చూసుకుంటే దాదాపుగా చాలా బోన్స్ ఇక్కడ మెడ దగ్గర కూడా బోన్ బ్రేక్ అవ్వడం చాలా దారుణం. ఆ మహిళ ఎన్ని ఇబ్బందులు పడి ప్రాణం వదిలిందనేది మనం దృష్టిలో పెట్టుకోవాలి. ప్రతి ఒక్క మహిళని మన అక్క చెల్లెలాగా మన అమ్మలాగా భావిస్తే ఇలాంటి ఆలోచనలు రావు. ముఖ్యంగా తల్లిదండ్రులు అలాగే వివిధ టీచర్లు అయితేనేమి ప్రతి ఒక్కరు మహిళల మీద ఇలా మనం నడుచుకోవాలనే విధంగా ఖచ్చితంగా మోటివేట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్లీజ్ దయచేసి ఏదైతే డాక్టర్స్ అసోసియేషన్ వాళ్ళు ఏ ప్రోగ్రామ్ చేసినా ఈ ప్రోగ్రామ్స్ మీద ఖచ్చితంగా బీడీఎస్ఎఫ్గా మేము ముందుండి ప్రతి ఒక్క దానికి పాల్గొని ఖచ్చితంగా మా సహాయ సహకారాలు అందిస్తున్నామని తెలియజేసుకుంటున్నాను. నా పేరు రమేష్, నేను Bahujan Democratic Student Federation state convener.